ప్రతి పేదవాడి ఇంట్లో ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే 25 లక్షల వరకు వైద్యానికి భరోసా లభించినట్లేనని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. వెంకటాచలం మండల కేంద్రంలోని గ్రామ సచివాలయంలో నూతన ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులు, విద్యార్థులకు ట్యాబ్లను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేదవాడికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అనేక వ్యాధులకు ఆపరేషన్లు, చికిత్సలు అందించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి 5 లక్షల నుంచి 25 లక్షల వరకు పరిమితి పెంచారని తెలిపారు. అందుకే నూతన ఆరోగ్యశ్రీ కార్డులను అర్హులందరికీ పంపిణీ చేస్తున్నట్లు మంత్రి పేర్కొన్నారు.
ఉచితంగా అందించే యొక్క వినియోగం.
షేక్ పనయ్య.
ఈరోజు రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా 25 లక్షల రూపాయల ఆరోగ్య భద్రత కల్పించేందుకు ఆరోగ్యశ్రీ కార్డుని తీసుకొచ్చినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అని మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు దాదాపుగా అనేక రకాలైనటువంటి వెసులుబాట్లు కల్పించి గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వానికి ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ కార్డు కేవలం తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకే ఇచ్చేటువంటి పరిస్థితి. ఈరోజు వాటికి భిన్నంగా తెల్ల రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆదాయం 5 లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకొని 25 లక్షల రూపాయల వరకు ఖర్చు చేసుకునేటువంటి అవకాశం వెసులుబాటు. అంటే ఆరోగ్యశ్రీ కార్డు పేదవాడి ఇంట్లో ఉంటే 25 లక్షల రూపాయలు నాకు వైద్యానికి డోకా లేదనేటువంటి ఆ భరోసాను కల్పించడం కోసం ముఖ్యమంత్రి గారు వైద్య సేవలు అందిస్తున్నాం. 108 వైద్య సేవలు అందిస్తున్నాం, 104 వైద్య సేవలు అందిస్తున్నాం. గతంలో ఉన్నటువంటి 108, 104 ఆరోగ్యశ్రీ మహానేత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్రవేశపెడితే ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు పట్టించుకోకపోతే మరలా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఆరోగ్యశ్రీ కార్డు 25 లక్షలు పెంచడం, 108 వాహనాలని ఈరోజు విస్తరించడం, 104 సేవలను విస్తరించడం, అన్ని రకాలైనటువంటి చర్యలు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. దానివల్ల కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు సత్ఫలితాలు ఇస్తున్నాయి. ఏదైతే పిల్లలకు సంబంధించినటువంటి బైజూస్ కంటెంట్ తో ట్యాబులు పంపిణీ కార్యక్రమం కూడా ఈరోజు దీనికి శ్రీకారం చుడుతున్నాం. దాదాపుగా 654 మంది పిల్లలకి 33,000 రూపాయలు విలువైనటువంటి ఒక్కొక్క ట్యాబ్ని 2,15,82,000 రూపాయలతో ఈరోజు ఒక మన వెంకటాచలం మండలంలోనే ఈ 654 మందికి ట్యాపులు పంపిణీ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తున్నామని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, అనేక రకాలైనటువంటి అభివృద్ధి, అనేక రకాలైనటువంటి సంక్షేమం పరుగులు తీస్తున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకుంటూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ దాంతోపాటు మరింతగా ఈరోజు విస్తృతమైనటువంటి సేవలు అందించాలనేటువంటి లక్ష్యంతో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, పేదవాడికి ఆరోగ్య భద్రత, సామాజిక భద్రత పెన్షన్ 3000 రూపాయలకు పెంచడం, అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో రెండు ప్రధానమైనటువంటి వాటిని ఈరోజు మనం పిల్లలకు సంబంధించినటువంటి ఈరోజు ట్యాబ్లు పంపిణీ, పేదవాడికి సంబంధించినటువంటి, పేదవాడు కూడా కాదు, ఇంతవరకు మనం పేదవాడు అనుకునేటువంటి వాడు మధ్యతరగతి కుటుంబాల వరకు ఈరోజు ఆరోగ్యశ్రీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టేటువంటి శుభ సందర్భంలో.